నమస్తే, T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ ప్రకృతిలో మనకు ప్రతిరోజు కనిపించే వివిధ రకాల జంతుజాలంలో పక్షులు కూడా ఒకటి. భూమిపై ఉన్న జీవచక్రంలో పక్షుల పాత్ర చాలా ముఖ్యమని చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే పక్షులు లేకపోతే ఈరోజు భూమి ఇలా ఉండదని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. మరి అవే పక్షులు మన ఇళ్ల దగ్గర గూళ్ళు కట్టుకోవచ్చా? వాటిని మనం పెంచవచ్చా? అసలు ఏ విధమైన పక్షులు ఇంటి దగ్గర ఉండవచ్చు, ఏవి ఉండకూడదు అనే సందేహాలు మనలో చాలామందికి ఉంటాయి. మనతో పాటు ఈ ప్రకృతిలో ఉండే సకల జీవులు సంతోషంగా జీవించడం ఎంతో ముఖ్యమని శాస్త్రాలు చెబుతాయి. అందుకే ఈ ప్రకృతిలో స్వేచ్ఛగా జీవించే పక్షులను బంధించి పంజరాలలో పట్టి ఉంచడం పాపంగా పరిగణించబడుతుంది. కానీ పూర్వం సమాచారాన్ని ఒక చోట నుంచి మరో చోటకు పంపించడానికి ఆనాటి రాజులు పక్షులని వాడేవారు. ఆ విధంగా చేయడానికి గద్దలు, పావురాల వంటి కొన్ని రకాల పక్షులను మాత్రమే ఎంచుకుని కొన్ని రకాల యాగాలు, హోమాలు చేసి ఆ తరువాత వాటిని ఇళ్లకు దూరంగా పెట్టి అక్కడ వాటికి శిక్షణ ఇచ్చి పెంచేవారు. ఇంత చేసినా వాటిని బంధించిన పాపకర్మ ఖచ్చితంగా వారిని వెంటాడక తీరదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఎట్టి పరిస్థితులలోనూ ఏ విధమైన పక్షిని బంధించకూడదు. ప్రకృతిలో స్వేచ్ఛగా తిరిగే పక్షులకు ఆహారం పెట్టడం, ఎండాకాలంలో నీళ్లను పెట్టడం ఎంతో పుణ్యం. ఈ క్రమంలో కొన్ని రకాల పక్షులు వాటికి ఆహారం దొరుకుతుందనో, అవి నివసించడానికి అనువుగా ఉందనో మన ఇళ్ల దగ్గరే వాటి నివాసాలను ఏర్పాటు చేసుకుంటాయి. అటువంటి వాటిలో ప్రముఖమైనవి కాకులు, పిచ్చుకలు, పావురాలు. ముఖ్యంగా వాటిలో పిచ్చుకలు, రామచిలుకలు ఇంటి ఆవరణలో గూడు కట్టుకోవడం ఎంతో శుభదాయకమని శాస్త్రాలు చెబుతున్నాయి. మన ప్రకృతిలో ఎక్కువగా కనిపించే కాకులు మాత్రం ఇంటికి కాస్త దూరంలో ఉన్న చెట్లపై గూళ్ళు కట్టుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఇంట్లో మాత్రం అవి గూళ్ళు కట్టుకోకూడదు. సాధారణంగా కాకులు ఇళ్లలో గూళ్ళు కట్టుకోవు. ఒకవేళ కట్టుకున్నాయంటే ఆ ఇంట్లో ఉన్నవారికి అంత మంచిది కాదని అర్థం. అలాగే ఇళ్ల దగ్గర పావురాలు కూడా ఉండకూడదని శాస్త్రం చెబుతోంది. పావురాలు ఏ ఇంటి దగ్గర ఉంటాయో అక్కడంతా అరిష్టమే జరుగుతుంది. నేటి వైద్యులు కూడా పావురాలు ఇళ్ల దగ్గర పెరగడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చి ప్రాణాలు కూడా పోతాయని చెబుతున్నారు. అలాగే ఇళ్ల దగ్గర అస్సలు గూడు కట్టుకోకూడని పక్షులలో గద్దలు, రాబందులు, గుడ్లగూబలు, తీతువు పిట్టలు, గబ్బిలాల వంటివి ప్రధానమైనవి. సాధారణంగా ఈ పక్షులన్నీ పాడుబడ్డ ఇళ్లలో చల్లగా ఉండే పెద్ద పెద్ద చెట్లు, కొండ గుహల వంటి ప్రదేశాలలో ఉంటాయి.
అటువంటి పక్షులు ఇళ్ల దగ్గర నివాసాలు ఏర్పాటు చేసుకున్నాయంటే ఆ ఇంట్లో ఉన్న వారికి తీవ్రమైన అరిష్టం ఏదో జరగబోతుందనే అర్థం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.